Hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేను ఊరు వచ్చాను కదా, విలేజ్ వచ్చాను, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, నాన్నకు ఆపరేషన్ చేశారు కదా, ఆ వీడియో పోస్ట్ చేశాను. వీడియో ఎవరైనా చూడకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ సాంబార్ తింటున్నాం అనమాట. బయట కూర్చుని అంటే పప్పుచారు పెట్టింది, ఇడ్లీ వేసింది కాబట్టి ఇంకా అవి నంచుకుని తింటున్నాం. శాన్వి పాప అయితే తింటుంది. మనం అడుగుదాం నాకు ఇస్తుందో లేదో ఒకసారి. ఒక కట్టెత్తావమ్మా? కూతురికి ఒక కట్ట కూడా ఇవ్వలేవమ్మా? పొలంలో పండిన డబ్బులు పెద్ద కట్ట వద్దులే, చిన్న కట్ట ఇవ్వు. ఇవన్నీ ఇంట్లో ఉండవు ఫ్రెండ్స్, ఉంటాయి అనుకుంటున్నారు, కట్టడానికి వెళ్ళిపోతాయి అనమాట డబ్బులన్నీ. ఇంక ఇవన్నీ ఈ మినువులు కూడా అమ్మాలన్నమాట. Friends, welcome back to our channel. చెప్పాను కదా ముందు వీడియోలో షేర్ చేసుకున్నాను, నాన్నకి కంటి ఆపరేషన్ చేశారనమాట. ఆపరేషన్ చేస్తే చూడటానికి వచ్చాను. అలాగే సమ్మర్ హాలిడేస్ అయిపోతుంది కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. ఇప్పుడు వీడియో ఏంటంటే గోల్డ్ షాప్కి వెళ్తున్నాం అనమాట. గోల్డ్ షాప్కి అంటే ఎప్పటి నుంచో అమ్మ నాకు అవి కొనిపెడతాను అని చెప్తుంది, ఈ రోజుకి కుదిరింది అనమాట. ఈ రోజు కొనిపెడతానంది. ఇందుకే గోల్డ్ షాప్లో మళ్ళీ చెప్తున్నాను, గోల్డ్ షాప్కి గోల్డ్ కొనడానికి వెళ్తలేదు, సిల్వర్ ఐటమ్ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. మళ్ళీ గోల్డ్ అనుకు నువ్వు గోల్డ్ కాదు, సిల్వర్ ఐటమ్ తీసుకోవడానికి వెళ్తాం. ఏం తీసుకుంటాము అనేది షేర్ చేసుకుంటాను. వీడియో చూసే ముందు ఒకసారి వీడియో లైక్ చేసేయండి. ఇప్పుడే వెళ్తున్నాం అనమాట, బయలుదేరుతున్నాము. ఎండ ఇక్కడ మామూలుగా లేదు, ఉండలేకపోతున్నాం అనమాట. ఫుల్ ఎండగా ఉంటుంది. శాన్వి పాప వాళ్ళ తాతయ్య దగ్గర కూర్చుని ఆడుకుంటుంది అనమాట. బాగా ఎండేస్తుంది, అసలు ఉండలేకపోతున్నాము. ఇంకా నేను శాన్వి వెళ్తున్నాం అనమాట. అమ్మ కూడా వస్తుంది, ఎప్పుడో కొనిపెడతానంది అమ్మ, ఫైనల్గా ఈరోజు కొనిపెడుతుంది అనమాట. ముందే చెప్తున్నాను, gold shop కంటే మళ్ళీ గోల్డ్ ఐటమ్ కాదు, సిల్వర్ ఐటమ్. ఏం తీసుకుంటాం అనేది వీడియో చూస్తూనే ఉండండి, మీకు చూపిస్తాను. తింటలేదా? పడేసి అయిపోయింది. అబ్బా త్వరగా ఫేస్ సబ్బుతో ఫేస్ వాష్ చేసుకుంటే నీట్గా ఉంటే తీసుకెళ్తా, అట్లా జిడ్డు మొహం వేసుకుని ఉంటే నేను తీసుకెళ్ళను చెప్తున్నా. రా త్వరగా రా, తీసుకెళ్తా. చక్క నీట్గా కడుక్కురా. రెడీ అయి నుంచున్నాం, బండి రాట్లా. బండి ఒకటి మంచిది కొనాలి నాన్న నీకు. అసలు బండితో యాతన వచ్చినప్పుడల్లా ఈ రెండు కిలోమీటర్లు కిలోమీటర్ నడుచుకుంటానే రావాలి. ఎవరో ఒకరు రిక్వెస్ట్ చేసి బండి ఎక్కాలి.
మన శామగాడైతే మొహం ఎట్లా పెట్టు చూడండి.
ఇప్పుడు వెళ్తున్నాం అనమాట సెంటర్కి, రెడీ అయిపోయి షాప్కి. నానా ఈయన వస్తున్నాడు. వచ్చినప్పుడల్లా ఇదే ప్రాబ్లం. మా ఊరి నుంచి మెయిన్ సెంటర్కి ఒక కిలోమీటర్ ఉండిద్ది, కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి. ఓ ఇసుకుంటుంది.
ఇంకా గోల్డ్ షాప్కి అయితే వచ్చామన్నమాట. ఇది షాప్ కూడా మాకు తెలిసిన వాళ్ళ షాపే అనమాట, రిలేటివ్స్ వాళ్ళ షాపే. ఏం తీసుకుంటున్నానంటే ఫైనల్గా చెప్పేస్తానమాట. కుంకుమ పెట్టుకునే భరణి ఉంటుంది కదా, కుంకుమ భరిణ, అలాగే గంధపు గిన్నె, ఈ రెండు ఇవి తీసుకుంటున్నాను అనమాట. అంటే అమ్మ నాకు ఎప్పటి నుంచో కొనిపెడతానని చెప్తుంది. అంటే నేను తీసుకో నేను తీసుకోవట్లేదు అనమాట, అమ్మ కొనిపెడుతుంది, ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటుంది నా కోసం. సో ఫైనల్గా ఈ రోజు అయితే కుదిరిందనమాట. ఇవి తీసుకుంటున్నాను. అంటే యాక్చువల్గా ఆలోచిస్తున్నాం ప్లెయిన్ తీసుకుంటే బాగుంటుందా, గజ్జులు ఉండదు బాగుంటుందా అని చెప్పి ఆలోచించి తీసుకుంటున్నాము. ఇంకా షాపింగ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేసాం అనమాట. అమ్మకు ఒకటి నచ్చింది, నాకు ఒకటి నచ్చింది అనమాట. నాకేంటంటే చుట్టూ గజ్జులు ఉంటే బాగుంటుందిగా లుక్ అని చెప్పి నాకు అది నచ్చింది. అమ్మకేంటంటే మందంగా ఉండాలి, ఎన్ని సంవత్సరాలు అయినా చెక్కు చెదరకుండా వంకర పోకుండా అలాగే ఉండాలని అవి చూస్తారనమాట. పెద్దవాళ్ళు అంతే కదా, ఒక ఐటెం తీసుకున్నామంటే అంటే పద్దాలు తీసుకున్నావు కదా, గోల్డ్ ఒకటి సిల్వర్ ఒకటి మాత్రం తీసుకునేటప్పుడు ఒక్కసారి ఆలోచించి తీసుకోవాలన్నమాట. అవి మళ్ళీ మళ్ళీ మార్చుకోకుండా అలా ఆలోచించిద్దమ్మ. నేనేంటంటే కొంచెం గజ్జలు వాటి చుట్టూ ఉంటే చూడటానికి బాగుంటుందిగా అందంగా అని ఫైనల్గా మేము తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవన్నమాట. చిన్నవే, చిన్నవంటే మాకు కొంచెం ఎక్కువే అనమాట. ఎప్పటి నుంచో తీసుకోవాలని కోరిక, అది ఈ రోజుకి తీరింది. ఎన్నోసార్లు డబ్బులు ఖర్చు పెట్టాం, దాచుకున్నాం, మళ్ళీ వాడేసుకున్నాం. కానీ ఇవి మాత్రం ఈ రోజుకి రాసి పెట్టుంది తీసుకోవాలని చెప్పి. ఎలా ఉన్నాయో ఒకసారి ఈ ఐటమ్స్ కామెంట్ సెక్షన్లో చెప్పండి.
శాన్వి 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 టీ అమ్మా ఇటు ఇవ్వే. నీకు కొనిపెట్టింది ఏంటి అమ్మమ్మ? నాకు కొనిపెట్టింది. ఇటు అది ఇదంటమ్మా, ఇదంట ఇవ్వు. అమ్మమ్మ నాకు కొనిపెట్టింది. నాయి నాయి ఆ మధ్యాహ్నం వేసుకో.
ముందు వేసావంట.
నాది నాది తీరిందమ్మా నీ కోరిక.
తీరిందమ్మా.
మా అమ్మ ఎన్ని రోజులు ఎన్ని నెలల నుంచి నాకు కొనిపెడదామని పాపం ఎప్పటి నుంచో అనుకుంటుంది ఈ రెండు నాకు కొనిపెట్టాలని. కుంకుమ భరిన గంధపు గిన్నె ఎన్ని నెలల నుంచో చాలాసార్లు డబ్బులు కూడా దాచింది నాకు కొనిపెడతాకి. ఇవాళ మా అమ్మ కోరిక తీరింది. మా నాన్న మాత్రం డబ్బులు అయిపోయినాయి అని చూస్తున్నాను. బాగుండయి కానీ అమ్మ చాలాసార్లు డబ్బులు కూడా పోయి క్లోజ్ చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇవాళ సింపుల్గా అయిపోయింది కదా టెల్లెట్ట. ఇవాళ రాసి పెట్టుంది కొనాలని. అమ్మో చాలా రేట్లు ఉండే బంగారము ఎండి. ఇటీ దాసేద్దాం ఇటీ అమ్మా శాన్వి.
ఇంకా తర్వాత మేము వచ్చామని చెప్పి నాన్న మా తాటి చెట్టున ముంజికాయలు కోయించాడనమాట. ఎప్పటి నుంచో అడుగుతుంటే ఆయన ఇవాళ మేము వచ్చామని చెప్పి పిల్లలు వచ్చారని చెప్పి కోయమంటే కోసారు. అమ్మ ఏం చేస్తుందంటే ఆ తాటి దాంట్లో ఒక ముంజి నీళ్ళు పోసి పడుతుందనమాట.
చెట్లు కాసిన ఇవన్నమాట. కోసి ఇంకా లేతగా ఉన్నాయి, బాగున్నాయి, తింటున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. చెర్రీ మాత్రం ఇక్కడికి వస్తే ఫుల్ తిరుగుతూనే ఉంటాడు, వాడు ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తాడు. కానీ ఇక్కడ ఎండలకు మాత్రం తట్టుకోలేకపోతాం, ఉండలేకపోతాం. అక్కడ ఇంట్లో ఇంట్లో అలవాటు అయిపోయి మేము ఏంటంటే బయటకు వచ్చినప్పుడు ఎక్కడా కంఫర్ట్ లేకపోతే ఉండలేకపోతున్నాం అనమాట. నేను పుట్టి పెరిగిన మా ఇంట్లోనే నేనే ఉండలేకపోతున్నాను, అంత ఎండగా ఉంటుంది. అది కాక రేకులు కూలర్ ఉంది కానీ కూలర్ కూడా మనకి పనికి రావట్లేదు అనమాట. ఇంకా ఉండలేకపోతున్నాం. ఓన్లీ ఒక టూ డేస్ ఉండి తర్వాత అయితే వెళ్ళిపోతాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నేను తీసుకున్న సిల్వర్ ఐటమ్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి friends. Thank you for watching.